ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్4,5తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి గురు బలం ఈ సమయంలో పెరగబోతుంది. ఈ సమయంలో మీరు అనుకున్న పనులన్నీ సమయానికి పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా వ్యాపారంలో ఉన్నవారికి ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి ఫలితాలు పొందుతారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. సమాజంలో మీకు గౌరవం అనేది లభించబోతుంది. ఓంకార జ్యోతిష్యాలయం అన్ని రకముల సమస్యలకు స్వయంగా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, అన్ని రకముల సమస్యలకు స్వయంగా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. గురూజీ యొక్క సెల్ నెంబర్ 7993422886. నమ్మకంతో కాల్ చేయండి, మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. నమ్మకంతో గురూజీకి కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి అక్టోబర్4,5తేదీల్లో గురు బలం అనేది అధికంగా పెరగబోతుంది. గ్రహాల మార్పులు మీ జీవితంలో కొత్త అధ్యయనాన్ని తేబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయాన్ని పొందుతారు. మీరు శ్రమ పడండి, శ్రమకు తగ్గ ప్రతిఫలం అయితే ఈ సమయంలో పొందుతారు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు నిజంగా అంటే చాలా అందంగా ఉంటారు. వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరి యొక్క మాట తీరు చాలా స్పష్టంగా ఉంటుంది. ఇతరులను ఆకట్టుకునే విధంగా వీరి యొక్క మాట తీరు అనేది ఉంటుంది. వీరిలో ఏదో తెలియని శక్తి అనేది ఉంటుంది. ఈ రాశి వారు అయితే ప్రత్యేకమైన తేజస్సు వీరి యొక్క ముఖంలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే వీరి జీవితంలో అయితే ఎన్నో అడ్డంకులను, ఎన్నో అవమానాలను, ఎన్నో నష్టాలను, ఎన్నో సవాళ్లను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు వైద్య, విద్య, సాంకేతిక రంగంలో బాగా రాణిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆలోచనలు అయితే ఎవరికి అర్థం కావు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎవరి మీద ఆధారపడి ఉండరు అని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, జీవితంలో ఎదగాలి, డబ్బు బాగా సంపాదించాలి, పై స్థాయిలో ఉండాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు, కోరుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. జీవితంలో వీరు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు చూడటానికి పైకి చాలా ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ వీరి లోపల అయితే ఎన్నో బాధలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి చిన్నప్పటి నుంచే కష్టపడే తత్వం ఉంటుంది. కొందరికి మాత్రం అయితే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసులోనే వీరి యొక్క కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరు మోస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి కోపం, ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. వీరికి కుటుంబం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యుల అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరు సంచలమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. ఏదైనా ఒక విషయంలో పట్టుపట్టి విజయాలను సాధించే వరకు వదిలిపెట్టరు. వీరు ఏ విషయం అయినా ధైర్యంగా నిలబడతారు. వీరి జీవితంలో ఎన్ని కష్టాలు, నష్టాలు, బాధలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది. అలాగే వీరు దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు.
వీరికి దైవం యొక్క తోడు కూడా ఎల్లప్పుడూ వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు అయితే అందరికీ సహాయం చేస్తారు, కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయం అనేది చేయరు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు ఎవరైతే నా అనుకుంటారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరి బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరిని అధికంగా మోసం చేస్తారు. వారి వల్ల వీరైతే ఎన్నో నష్టాలను, కష్టాలను, బాధలను, అవమానాలను అయితే పే చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు అయితే దైవాన్ని ఎక్కువగా నమ్మటం వల్ల దైవం యొక్క తోడు అనేది వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారికి మాత్రం అక్టోబర్ 4, 5 తేదీల్లో గురుబలం అనేది మీకు అధికంగా పెరగబోతుంది. ఈ సమయంలో మీకున్న సమస్యలు, అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో కొత్త ఆశలు చిగురించబోతున్నాయి. ఈ సమయంలో దైవం యొక్క తోడు మీకు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో అత్యధిక లాభాలు వస్తాయి. అదేవిధంగా సవాళ్ళు కూడా వస్తాయి. మీ యొక్క వ్యాపార రహస్యాలు మాత్రం ఎవరికి చెప్పకండి. మీరు ఎప్పటి నుంచో ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఆలోచనలు తగ్గించి శ్రమ తగ్గించుకోండి. టైంకు తినడం, నిద్రపోవడం, యోగా చేయడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు తొలగిపోయి మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా ఈ 2 రోజులు వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. ఈ సమయంలో కొత్త పనులు కూడా ప్రారంభిస్తారు. కొత్త వ్యాపారం ప్రారంభిస్తే మంచి లాభాలు పొందుతారు. మీ యొక్క ప్రియమైన వారితో సమయాన్ని గడపడం వల్ల, మీ ఇష్టమైన వారితో మీ మనస్సులోని మాటలు చెప్పుకోవడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో మీ యొక్క తండ్రి యొక్క సపోర్ట్ లభిస్తుంది. ఆర్థిక అభివృద్ధి కోసం లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధించండి. ఈ సమయంలో అయితే ప్రేమలో ఉన్నవారికి ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా లభిస్తాయి. వృత్తి వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. భాగస్వామి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. అదేవిధంగా ఈ 2 రోజులు అయితే మీకు ఇద్దరు వ్యక్తుల వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారు ఎదుగుతుంటే చూడలేని వారు ఎక్కువ మంది వ్యక్తులు ఉంటారు. వారు మీరు ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు మీకు నష్టాలని చేయాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులతో మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.